ఇప్పుడు మీరు భగవద్గీత అండి, మీరు భాగవతం తండి, రామాయణం తండి, రోడ్డు మీద ఏ గుడి ముందైనా చదువుతా.
భగవంతుడైన కృష్ణుడే పరసతులతో సంగమించి ఇలా చేస్తున్నాడే, ఇది ఎట్టి ధర్మము, ఇది ఎట్టి న్యాయము? కామకేళి పద్యము వెయ్యిన్ని మూడు, మదన కేళి పద్యము వెయ్యిన్ని ఆరు, ఒక వెయ్యి ఆరు, మన్మథ క్రీడ పద్యము వెయ్యిన్ని ముప్పై నాలుగు, అంగ సంగమ సుఖము పద్యము వెయ్యిన్ని తొంభై ఏడు. ఎంత ఎలా ఉన్నాయండి పదాలు, ఇంపుగా సొంపుగా ఆధ్యాత్మికంగా భక్తితో పరవశించులాగానున్నాయి ఆ పదాలు. మా దేశంలో వ్యభిచారం ఉంది, మా దేశంలో గుళ్ళు పైన బూతు బొమ్మలు ఉన్నాయి, మా దేశంలో గ్రంథాలలో ఇలాంటి విషయాలున్నాయి అని చెప్పుకోవడంలో
మీరు బైబిల్ని తిడుతున్నారు. చచ్చ, నేనేం తిట్టలేదని, అది పనికిమాలింది అన్నాను, నేను నిరూపిస్తాను, నేనేం అబద్ధం చెప్పట్లే, అది పనికిమాలింది, మగోళ్ళు కూడా చదవలేంది అన్నా, మీరు ఎలా చెప్తారు అన్నాడు. నేను మరి కొన్ని పంపిస్తాను, నువ్వు పురుషుడివి, పోనీ నువ్వు చదువు, వీలైతే మీ అమ్మగారితోనో అక్కతోనో చెల్లితోనో చదివితే మేము వింటామన్నాను. అలా కొన్ని పదుల మందికి పంపించాను. ఇవి మనం చదవలేము యాక్చువల్గా, మగోళ్ళు కూడా చదవలేము, అది పరిశుద్ధం అంటారు కదా.
ఓకే.
ఇప్పుడు మీరు భగవద్గీత అండి, మీరు భాగవతం తండ్రి, రామాయణం తండ్రి, రోడ్డు మీద ఏ గుడి ముందైనా చదువుతా.
రైట్.
ఇలా బైబిల్ని రోడ్డు మీద చదవాలి, ఆ లాడలు చదవాలి. మగోళ్ళే చదవడానికి పనికిరాని ఈ పుస్తకం మాకెందుకు కొంపల దగ్గరికి వచ్చి పరిశుద్ధం అంటావు? పోనీ అతను ఫోన్ చేద్దామా, ఏమంటారు?
వీక్షకులకి యేసుప్రభులు వారి నామంలో వందనాలండి. మీ ముందుకి మరొక వీడియోతో వచ్చాను. ఇది కూడా సమాజంలో క్రీస్తుని క్రైస్తవ్యమును విమర్శించు వారి చేత వ్యాప్తి చేయబడినటువంటి, ప్రచారం చేయబడినటువంటి విషయమే తప్ప నిజానికైతే బైబిల్లో అంతగా మనం ఉలిక్కిపడి దాచిపెట్టుకొని అట్లాంటి విషయాలు ఏమీ లేవండి. అరవై ఆరు పుస్తకాలతో ఉన్న బైబిలు ప్రొటెస్టెంట్స్ అందరూ ఆచరించేటువంటి, అనుసరించే బైబిలు ఎక్కడైనా దొరుకుతుంది. అందులో కట్ చేయటాలు, దాచిపెట్టటాలు, మూసిపెట్టటాలు ఏమీ ఉండవు. ఇంగ్లీష్ అయినా తెలుగైనా ఒకే మ్యాటర్ ఉంటుంది. కెథోలిక్ బైబిల్లో కొన్ని పుస్తకాలు అధికంగా ఉంటాయి అంతే. అందులో కూడా ఈ పుస్తకాల్లో ఉన్న మ్యాటరే అందులో కూడా ఉంటుంది.
బైబిల్ని మార్చేస్తున్నారు, ప్రతి సంవత్సరం మార్చేస్తున్నారు. అది ఏంటండి బైబిల్ ప్రతి సంవత్సరం మార్చేయడం ఏమిటి? నేను ఎప్పుడో కొనుక్కున్న బైబిల్ ఇప్పటికీ ఉంది. పదహైదు వందల్లో ప్రింట్ చేయబడ్డ బు బైబిల్ కూడా నా దగ్గర ఉంది. బైబిల్ని మార్చేయడం ఏమిటి? అది ఎందుకు అపోహ జనాల్లోకి వెళ్ళిందో నాకైతే తెలియదు. ఒక అతను ఎవరో అడుగుతున్నాడు, మీరు ప్రతి సంవత్సరం బైబిల్ మార్చుకుంటారంట కదా, చదివేవాడు మార్చుకుంటాడేమో బైబిల్ని, ప్రతి సంవత్సరం కొత్త బైబిల్ కొనుక్కుంటాడేమో నాకు తెలియదు. కానీ బైబిల్లో ఉన్న కంటెంట్ని ఎలా మారుస్తారండి? అంటే జనవరిలో బైబిల్ ప్రింట్ చేసి డిసెంబర్కి ఎండ్ చేసి మళ్ళీ జనవరికి ప్రింట్ చేసుకోవడం అదేమన్నా క్యాలెండరే? ఇవన్నీ కూడా బుద్ధిహీనతకు నిదర్శనంగా ఉంటాయన్నమాట. ఇలాంటి మాటలు మాట్లాడుకోవటం అనేది బాగోదు కూడా. ఎందుకంటే విమర్శ చేసేదానికి విధానంలో ఆ విమర్శను మనం స్వీకరించేటట్టు ఉండాలి, మనల్ని మనం సరిచేసుకునేటట్టు ఉండాలి. అది వదిలిపెట్టి ఏదో నా కచ్చతో నేను విమర్శిస్తున్నాను అంటే అది బాగోదు కూడా. అలాగే ఇప్పుడు మళ్ళీ కూడా నేను ఈ రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి పేరే చెప్పవలసి వస్తుంది. అతను ఏం చేశాడంటే ఒక ఛానల్లో కూర్చొని పాప యాంకర్ కొంత వారిస్తున్నాడు అతన్ని. అయినప్పటికీ కూడా నా పేరు వేసుకోండి, ఒక ముక్క కూడా కట్ చేయొద్దండి అని విజృంభించి మాట్లాడుతున్నాడు. అతను ఏం చెప్తున్నాడు అంటే, ఈ బైబిల్ అనేది పరిశుద్ధ గ్రంథం కాదు, ఇది ఒక పెద్ద అశుద్ధము. ఒక పదం వాడాడండి, అది నేను వాడలేకపోతున్నాను. ఓకే, బొగడ బైబిల్ అన్నాడు. ఏంటా పదం? నేను సాధువుని అని చెప్పుకునే వ్యక్తి నోట్లో నుంచి వచ్చే మాటలా అవి? ఈ బైబిల్ని ఎవరైనా పాస్టర్ని నేను ఛాలెంజ్ చేస్తాను, వాడి అమ్మతో చదివించమని, వాడి అక్కతో చదివించమని, వాడి చెల్లితో చదివించమని నేను సవాల్ చేస్తాను, చదివించమని చెప్పు చూద్దాం అన్నాడు. అమ్మ, అక్క, తల్లి, చెల్లి, బుల్లి ఎందుకురా అవన్నీ, నేనే చదువుతా, ఏమిటి నీ అభ్యంతరం? నా పుస్తకాల్లో ఉన్న మెటీరియల్ అంతా సంస్కృతంలో ఉంది, నన్ను చదవమంటే చక్కగా చదివేస్తా నేను పాటలు అనుకుంటున్నావా? ఓకే, నేను గ్రీక్లో చదువుతా, ఏమవుతుంది? తెలుగులోనే చదువుతా, ఏమైంది? అక్కడ ఏముంది? అంత చదవకూడని విషయాలు ఏముంది?
నువ్వు ఉలిక్కిపడే విషయాలు దాస్ గారు, క్రైస్తవ్యుల మీద వేళ్ళు పెట్టి కాళ్ళు పెట్టి నువ్వు ఆడుతున్న తాండవానికి నీ శరీరంలోని అంగాంగము కదిలి నువ్వు కన్నీరు పెట్టే రోజులు నీకు దగ్గరకు వస్తున్నాయి. నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఎలా మాట్లాడుతున్నావు, ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నావు? సాధు సత్పురుషులందరూ సాష్టాంగపడి నమస్కరించి స్వీకరించిన శ్రీ యేసుక్రీస్తు ప్రభుల వారిని నువ్వు ఎంతగా దూషిస్తున్నావో అంతగా నువ్వు కన్నీరు పెట్టే రోజులు నీకు దగ్గరకు వచ్చాయి. నిన్ను నేనేమి శపించటం లేదు బాబు, నువ్వు ప్రభు యొక్క ఔన్నత్యము నువ్వు తెలుసుకుంటావు అని చెప్తున్నా నేను. నీ మాటలకు అర్థమే లేదు. ఇప్పుడు కొన్ని విషయాలు నీకు చెప్తాను. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలో మొట్టమొదటిగా ఉండేటువంటి శ్లోకం కమలా కుచచూచుక కుంకుమతో నియతారుణితార్తుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకట శైలపతే. నాన్న, దీంట్లో ప్రతి పద అర్థాన్ని మాకు చెప్పి భావం చెప్పు నాన్న. ఎన్ని ఛానల్స్ తిరిగావు కదా, ఈసారి ఈ శ్లోకానికి అర్థం చెప్పు. అలాగే జయదేవుడి అష్టపదులు, లీలాశుకుడు రాసినటువంటి శ్రీకృష్ణ కర్ణామృతము, వీటిల్లో కొన్ని పద్యాలు సారీ కొన్ని గీతాలు ఇస్తాను, వాటికి నువ్వు అర్థాలు చెప్పాలి. అప్పుడు బైబిల్ని ఎలుగెత్తి మైక్ పెట్టుకొని చదువుతా, నేనే చదువుతా, ఎవ్వరక్కర్లా దానికి. నేను స్త్రీనే కదా, నేనేం అభ్యంతరం పడను, అభ్యంతరం పడవలసిన అవసరం కూడా లేదు. నేను చదువుతా, నువ్వు వీటికి మీనింగ్ చెప్పు. వీటి మీనింగ్ విన్న తర్వాత ఎవడు కూడా అక్కడ ఒక మాబ్, ఒక మనుషుల్ని ఒక వంద మందిని చేర్చి చదవడం ప్రారంభిస్తే ఆఖరికి నువ్వు తప్ప అక్కడ ఎవరు ఉండరు. ఇంతేకాదు, ఇంకొకటి చెప్తాను, చెప్పి ఈ వీడియోని ఇంతటితో నేను ముగిస్తాను. అదేంటంటే భాగవతంలో, పూతన భాగవతము దశమ స్కందము పూర్వభాగంలో, ఉత్తర భాగం కాదండి పూర్వభాగంలో శ్రీకృష్ణ భగవానుడు రాసక్రీడలు జలక్రీడలు ఆడాడు. అదేదో రాసక్రీడలు జలక్రీడలు అంటే ఒలింపిక్ గేమ్స్ అనుకునేరు. ఆ క్రీడలు గోపికలతో కలిసి ఆయన ఆడాడు అనమాట. అయితే ఏందమ్మా అనొచ్చు, అయితే ఏం లేదు కానీ కొంచెం వినండి, కొంచెం ఓర్పుగా వింటే సరిపోతుంది. ఇక్కడ ఇందులో ఈ పోతన భాగవతంలో ఉన్నటువంటి విషయాన్ని పరీక్షిత్ మహారాజుకి లేదా పరీక్షిత్ మహారాజుకి శుక మహర్షి చెప్తున్నాడు అనమాట. ఇలా జరిగింది, ఇలా జరిగింది, శ్రీకృష్ణ భగవానుడు ఇలా చేశాడు, అలా చేశాడు అని తెలియజేస్తూ ఉన్నాడు. అంతా విని పరీక్షిత్ మహారాజు ఠారెత్తిపోయాడు. బాబోయ్ శుకమహర్షి గారు, ఏమిటండి కృష్ణుడు ఇలా ప్రవర్తించడం ఏమిటండి, ఇలా కూడా ప్రవర్తిస్తారా, ఇది న్యాయమేనా అని అడిగాడు. ఏమనంటే, ఇది ఎట్టి ధర్మము, భగవంతుడైన కృష్ణుడే పరసతులతో సంగమించి ఇలా చేస్తున్నాడే, ఇది ఎట్టి ధర్మము, ఇది ఎట్టి న్యాయము, దయచేసి నాకు చెప్పండి అని పోతన భాగవతంలో పదకొండు వందల మూడవ పద్యం, ఇది టీటీడీ వాళ్ళు ప్రచురించినటువంటి ప్రచురణను నేను తీసుకున్నాను ఇక్కడ. అందుకు శుకుడు ఏమని చెప్తున్నాడంటే, అయ్యా ఈశ్వరులు శాస్త్ర వ వశ్యులు కారు. అంటే ధర్మశాస్త్రం అనేది రాయబడేది మానవ మాత్రల కొరకే కానీ దేవుళ్ళ కొరకు కాదు. వారు తమ ఇష్టము చొప్పున తమ ఇష్టమును అనుసరించి ప్రవర్తిస్తుంటారు, శాస్త్రోక్త ధర్మాలను ఉల్లంఘిస్తుంటారు, వారికి అది తప్పు కాదు అని పరీక్షిత్ మహారాజుతో శుక మహర్షి చెప్తున్నాడు అన్నమాట. ఇక్కడ ఏమేమి జరిగింది అనేది నేను మరీ ఎక్కువగా వెళ్ళను, ఒక రెండు మూడు మాత్రమే చెప్పి ముగిస్తాను. కృష్ణుడు వేణువు లూదాడంట. ఆ వేణువు యొక్క నాదము విని పాపం గోపికలు, బిడ్డలకి పాలిస్తున్నవారు, పాలు పితుకుతున్నవారు, పాలు పొయ్యి మీద ఎక్కించి వేడి చేస్తున్నవారు, ఇతరత్రా పనుల్లో ఉన్నవారు, తమను తాము అలంకరించుకుంటూ ఉన్న స్త్రీలు అందరూ కూడా వారి వారి పనిని విడిచి, చంటి బిడ్డలను విడిచి, చేతిలో ఉన్న పనిని నిలువునా విడిచి, భర్తలు వాళ్ళు లాక్కొచ్చి ఇంట్లో వేసినా కూడా వినకుండా పరిగెత్తుకుంటూ యమునా నది దగ్గరికి వెళ్ళిపోయారంట. మీరు ఆలోచించండి, ఎవరు వీళ్ళు? కృష్ణుడి యొక్క బంధువుల భార్యలు, స్నేహితుల భార్యలు, వారి ఊరిలో ఉన్న పెళ్ళైన పెళ్లి కాని స్త్రీలు, వారితో సంగమించుట ఎట్టి ధర్మము అని పరీక్షిత్ మహారాజు ప్రశ్నిస్తున్నాడు. సంగమించుట అంటే దానికి ఒక ఉప అదేంది ఉత్పత్తర్థం ఒకటి, పర్యాయ పదం ఒకటి, నానా అర్థాలు చెప్పబాకండి, అది భూతే.
ఇక్కడ తనన్ని వెతుక్కుంటూ వచ్చినటువంటి ఆ గోపికలను చూసి కృష్ణుడు మారు మగలు కోసం ఇలా రావచ్చా, జారుని తోడు పొందు మీకు మంచిదా అని అడుగుతున్నాడు. ఎవరు జారుడు? కృష్ణుడు తన్ను తానే జారుడితో పోల్చుకుంటూ వాళ్ళని జారుణిలుగా పోలుస్తున్నాడు. దీని అర్థాలు మరీ పచ్చిగా చెప్పటం బాగోదు. ఇలా కృష్ణుడు గోపికలతో కలిసి చేసినటువంటి రాసక్రీడల్లో కొన్ని పదాలు వాడాడ వాడారన్నమాట. ఆ పదాలు మాత్రం చెప్తాను, ఇష్టమైన వాళ్ళు చదువుకోవచ్చు. కామకేళి పద్యము వెయ్యిన్ని మూడు, మదన కేళి పద్యము వెయ్యిన్ని ఆరు, ఒక వెయ్యి ఆరు, మన్మథ క్రీడ పద్యము వెయ్యిన్ని ముప్పై నాలుగు, అంగ సంగమ సుఖము పద్యము వెయ్యిన్ని తొంభై ఏడు. ఎంత ఎలా ఉన్నాయండి పదాలు, ఇంపుగా సొంపుగా ఆధ్యాత్మికంగా భక్తితో పరవశించులాగానున్నాయి ఆ పదాలు. ఇంకో కోరం ఏంటంటే, ఈ విధంగా కృష్ణుడు గోపికలతో ప్రవర్తిస్తూ ఉంటే అది చాలా లోతుగా ఉంటుందిలేండి ఆ ప్రవర్తనని. నేనైతే చెప్పలేను. ఆ ప్రవర్తనని చూడటానికి ఆకాశంలోకి పల్లకీలెక్కి దేవుళ్ళందరూ వాళ్ళ వాళ్ళ భార్యతో వచ్చేసారంట. ఈ మహత్కార్యమునంతా అనగా శ్రీకృష్ణ భగవానుడు గోపికలతో చేస్తూ ఉన్నటువంటి రాసక్రీడనంతా వినువీధిలో చేరి దేవతలు వారి భార్యలతో కూడి బారులు తీరి విమానాలెక్కి వీక్షించారంట. అదేంటో నాకు అర్థం కాలేదు. ఇదే ఘోరం అంటే దీన్ని చూడటానికి వాళ్ళందరూ వచ్చేసారంట. ఇది పద్యము వెయ్యిన్ని ఎనభై ఆరు, ఒక వెయ్యి ఎనభై ఆరు. దీనికి ఇంకొక ఆశీర్వాదం కూడా ఒకటి ఉంది. గోపాలకృష్ణుండును గోపకాంతలు ప్రాప్తించి క్రీడించిన భంగులెల్లా ఆ విధాలన్నింటినీ రూపించి వర్ణించి నరుండు హృచ్చం తాపంబులన్ తత్ప్రసక్తి. గోపాలకృష్ణుడు గోపికలతో కలిసి సలిపిన రాసక్రీడల సరణిని విధ విధములను పురుషుడు ఏ పురుషుడు అభివర్ణిస్తాడో దాన్ని అభివర్ణించాలంట. ఏ పురుషుడు ఆకర్ణిస్తాడో అంటే వింటాడో అతడు రాసలీలా ప్రసంగాల వల్ల సమస్త మనస్తాపాల నుండి విముక్తుడవుతాడు. ఇది వినితే మనస్తాపాల నుంచి విముక్తుడవటం ఏమిటో నాకు అర్థం కావడం లేదు.
ఈ పదాల కన్నా, ఈ ఘోరాల కన్నా ఏ గ్రంథములోనూ దీన్ని మించి ఉండదండి, ఉండే అవకాశమే లేదండి. నేనైతే దీన్ని ఏ సర్టిఫికేట్ భాష అంటానికి వీల్లేదండి. దానికి మించిన ఏదైనా సర్టిఫికేట్ ఉంటే నా అజ్ఞాన మేధస్సుకి ఏ సర్టిఫికేట్ పదం తప్ప ఇంక వేరే నాకు తోచడము లేదు. అటువంటి భాషగా దీన్ని మనం చెప్పాల్సి ఉంది. ఇంత ఘోరంగా రాసినటువంటి పోతనామాత్యులను కూడా మనం మెచ్చుకొని తీరాలి. అలాగే ఈ రాధా మనోహర్ దాసు అనే వ్యక్తి ఇంకొక పదాన్ని కూడా వాడాడు. ఏంటంటే క్రైస్తవ దేశాల్లోనే వ్యభిచారము ఎక్కువగా ఉంది. నేను తీసిన డేటా ప్రకారం వ్యభిచారంలో క్రైస్తవ దేశాలు ముందున్నాయి. ఏమయ్యా, క్రైస్తవ దేశాల్లో వ్యభిచారం చేయమని ఏమన్నా చెప్తున్నదా బైబిలు? చెడిపోయిన మానవుడు, తన ఒళ్ళును తను దగ్గ నియంత్రించుకోలేని మానవుడు ఎక్కడైనా ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్నే తీసుకుందాం. నువ్వేం చెప్తున్నావు? ఎంత ధైర్యంగా చెప్తున్నావు, నేను బ్రహ్మచర్య దీక్షలో ఉన్నాను, నన్ను సాధువు నేను అని నువ్వే చెప్తున్నావు. నువ్వే ఒక సంవత్సరం రెండేళ్ల క్రితం ఒక చిన్న పిల్లతో నీతో వంద మందిని కనాలనుంది, దేవుడు నన్ను క్షమించాలి, ఈ మాటలు ఈరోజు ఎక్కువ చెప్తున్నా అని నువ్వే చెప్పుకున్నావు. మరి అది వ్యభిచారం అంటే ఏంటి? మనస్సుతో చేసేది కూడా బహు పాపకరమైన వ్యభిచారం. ఇక్కడ ఒక రెండు చిన్న మాటలు చెప్పి నేను ముగిస్తాను. మనం మన దేశంలో, భారతదేశంలో చూస్తే జోగిని వ్యవస్థ అంటాం, దీన్ని దేవదాసి వ్యవస్థ అని కూడా అంటాం. వీళ్ళని బసువులని, మాతంగులని ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క పేరుతో వీళ్ళని పిలుస్తూ ఉంటారు. వీళ్ళని ఏం చేస్తారంటే దేవుడికిచ్చి వివాహం చేస్తారు. ఎవరా దేవుడు? గుడి లోపల ఉండేటువంటి అర్చామూర్తి, శిలామూర్తులకి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఇంకా అప్పటి నుంచి వీళ్ళ మీద ఊర్లో ఉండే మగవాళ్ళందరికీ ఒక హక్కు ఏర్పడుతుంది అన్నమాట. అంటే ఇది ఒక రకంగా వ్యవస్థీకృతమైన వ్యభిచార వ్యవస్థగా దీన్ని మనం చెప్పుకోవాల్సి ఉంది. సామాజిక శాస్త్రవేత్తలు ఎవరైనా కూడా అలాగే చెప్తారు. తర్వాత ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
మనకు హిందూ మత గ్రంథాలన్నింటినీ మనం పరిశీలిస్తే వివాహ పూర్వ, వివాహ వివాహోత్తర అంటే వివాహానికి ముందు, వివాహం తర్వాత ఏర్పడేటువంటి రిలేషన్స్, వివాహేతర సంబంధాలు, ప్రీమెరిటల్ ఎక్స్ట్రా మెరిటల్ రిలేషన్స్ని చక్కగా ఒప్పుకుంది. ఈ గ్రంథాలన్నీ కూడా సమర్థిస్తున్నాయి. అటువంటి స్త్రీలను పతి పతివ్రతలు అని ప్రస్తుతిస్తూ ఉంది. అలాగే ఆ పురుషుల్ని వీరులు, శూరులు అని కూడా చెప్తూ ఉంది అన్నమాట. చారిత్రకమైన విషయం ఇంకొకటి చెప్పదలుచుకున్నాను. శ్రీకృష్ణదేవరాయలు గారి పీరియడ్లో వేశ్యావృత్తిని ప్రభుత్వం గుర్తించింది అని చరిత్ర పుస్తకాల్లో రాయబడింది. అంతేకాకుండా వారి ద్వారా అంటే వేశ్యల ద్వారా వచ్చినటువంటి ఆదాయాన్ని అప్పుడు ఉన్నటువంటి రక్షణ శాఖ లేకపోతే పోలీసులు ఉద్యోగులకు వారికి భృతిగా ఇచ్చేవాళ్ళంట. అంటే వాళ్ళకి జీతముగా ఈ వేశ్యావృత్తి ద్వారా వచ్చే ఆదాయాన్ని ఇచ్చేవాళ్ళంట. మా దేశంలో వ్యభిచారం ఉంది, మా దేశంలో గుళ్ళు పైన బూతు బొమ్మలు ఉన్నాయి, మా దేశంలో గ్రంథాలలో ఇలాంటి విషయాలున్నాయి అని చెప్పుకోవడంలో నాకేమీ ఆనందం లేదు. కాకపోతే ప్రతిసారి, ప్రతి చోట, ప్రతి మాటలోనూ క్రీస్తుని ఇండైరెక్ట్గాను డైరెక్ట్గాను ప్రతి విషయానికి క్రీస్తే కారకుడని చెప్తూ, క్రైస్తవులే కారకులని చెబుతూ మాట్లాడటం అనేది ఎందుకో సహింపరాని విషయంగా నాకు తోస్తుంది. యేసుప్రభు ఒక మాట చెప్పారు, ఒక స్త్రీని మోహపు చూపు చూచుట కూడా వ్యభిచారమే అన్నారు ఆయన. అటువంటి పుణ్యశీలి, పవిత్రుడు, పరిశుద్ధుడు, ప్రభువులో పాపముందని నిరూపించగలిగిన వారు ఎవరున్నారు? కనుక మన నోటిని, మన నాలుకను, ఎందుకంటే ఇదే నోటితో రోజు ఆహారం తీసుకుంటాం మన శరీర పోషణార్థం, ఇదే నోటితో మనుషులతో చాలా చక్కగా మాట్లాడతాం, తల్లితోనూ, చెల్లితోనూ, తోబుటోలతోనూ. ఇదే నోటితో దైవ దూషణ చేయటం, నీకు ఏమాత్రం సంబంధం లేని వారిని నిందిస్తూ పనికిరాని వ్యర్థమైన మాటలు మాట్లాడటం అనేది అది ఎంత పెద్ద పాపమో మీకు అర్థం కావటం లేదు. దయచేసి ఆలోచించండి, అర్థం చేసుకోండి. మనల్ని మనం నియంత్రించుకోవాలి అనే సూత్రాన్ని అర్థం చేసుకోండి. మానవ జన్మ అనేది చాలా చిన్నదండి. మానవ జన్మని ఒక వికసించిన పువ్వుతో పోలుస్తాం, నీటి బుడగతో పోలుస్తాం. ఒక చిన్న కళ, ఈ జీవితం ఒక కళ అని కూడా కవులు చెప్పడం మనం వింటాం. ఇంత చిన్న జీవితంలో ఇన్నిన్ని దుర్మార్గాలు చేయటం అవసరమా? అది పొట్టకూటికో దేనికో మరి నాకు అర్థం అవటం లేదు. కానీ కనీసం ఆలోచించి మనుషులుగా మనం మాట్లాడటం, జీవించడం, మసులుకోవటం మంచిదని నేను భావిస్తున్నాను. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. వందనాలండి.